విదేశాలలో మెడికల్ విద్య పూర్తి చేసుకుని స్వదేశానికి వచ్చిన పాత mangalagiriకి చెందిన యువ డాక్టర్ వాణిశ్రీకి పలువురు అభినందనలు తెలిపారు. వివరాలు ఇలా ఉన్నాయి. పాత mangalagiri భద్రావతి నగర్లో ఉజ్బెకిస్తాన్ దేశంలో బుఖారా యూనివర్సిటీ నుండి ఎంబీబీఎస్ స్పెషాలిటీ జనరల్ మెడిసిన్ పూర్తి చేసుకుని ఇటీవల స్వస్థలం చేరుకున్న పద్మశాలి సామాజిక బీసీ వర్గానికి చెందిన డాక్టర్ ఓట్ల వాణిశ్రీ లక్ష్మిని ఆదివారం పలువురు పద్మశాలీయ ప్రముఖులు, టీడీపీ బీసీ నాయకులు కలిసి అభినందించారు. ఈ సందర్భంగా డాక్టర్ వాణిశ్రీ లక్ష్మి జన్మదినోత్సవం కూడా కావడంతో వారు ఆమెకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపి శాలువాతో సత్కరించి పుష్పగుచ్ఛాలను అందజేశారు. డాక్టర్ వాణిశ్రీ లక్ష్మి తండ్రి ఊట్ల వెంకట సాంబశివరావు స్థానికంగా పద్మశాలీయ సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ చేనేత వస్త్ర వ్యాపారంలో మంచి గుర్తింపు పొందారు. గుంటూరు పార్లమెంట్ పద్మశాలీయ సాధికారిక సభ్యులు జొన్నాదుల బాలకృష్ణ, టీడీపీ పట్టణ బీసీసీఎల్ అధ్యక్షులు వాకా మాధవరావు, ఉపాధ్యక్షులు రుద్ర మురళీకృష్ణ, టీడీపీ నాయకులు గోవాడ దుర్గారావు, సింహాద్రి రామారావు, దామర్ల మోహన్ తదితరులు డాక్టర్ వాణిశ్రీ లక్ష్మిని కలిసి అభినందించి శుభాకాంక్షలు తెలిపిన వారిలో ఉన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
రెండు వేల ఇరవై మూడులో ఉక్రెయిన్లో యుద్ధం జరిగినప్పుడు ఆ యుద్ధంలో మరి అక్కడే ఉన్నారు. ఆ యుద్ధం జరిగినప్పుడు కూడా ఆ యుద్ధాన్ని జయించి ఆ జయించిన తర్వాత మరి డాక్టరేట్ పట్టా అందుకోవడం జరిగినది. మరి అందుకున్న సందర్భంగా ఒక బీసీ బిడ్డగా మరి మేము బీసీలో అందరం కలిసి మరి అమ్మాయిని గౌరవించడం జరుగుతుంది. అమ్మాయి కూడా మరి ముందు ముందు సేవా కార్యక్రమాలు అంతా చేయాలని చెప్పేసి మేము భావిస్తున్నాము. మరి ఆ రోజు కూడా అంత ఆపదలో ఉన్నప్పుడు కూడా మరి ఎన్ఆర్ఐ టీడీపీ కానీ మరి అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కానీ మరి ఈరోజు మరి మాట్లాడుతున్నారు, మరి ఎవరు పట్టించుకోలేదన్నారు. ఆ రోజు మన అధికారం లేకపోయినా సరే మరి వీళ్ళందరినీ పట్టించుకొని మరి ఇక్కడికి తీసుకురావడం జరిగింది.
ఈరోజు పద్మశాలీలు అందరూ గౌరవ గౌరవించదగ్గ విషయం ఏంటంటే, ఈరోజు ఓట్ల వాణిశ్రీ పుట్టినరోజు జన్మదిన సందర్భంగా ముందు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈరోజు డాక్టరేట్ తీసుకుంటూ విదేశాల్లో చదువుకొని ఆ రోజు రెండు వేల ఇరవై మూడులో యుద్ధం యుక్రెయిన్ యుద్ధం జరిగినప్పుడు నా నారా చంద్రబాబు నాయుడు జూమ్ జూమ్ మీటింగ్లో కూడా వాణిశ్రీకి ఫోన్ చేయటం, అదేవిధంగా అక్కడ విధి అక్కడ ఎలా ఉందమ్మా పరిస్థితి అని తెలుసుకోవటం, అదే అదేవిధంగా ఎన్ఆర్ఐలు కూడా ప్రతి ఒక్కరికి కూడా అక్కడ ఇబ్బందులు పడకుండా మన ఆంధ్ర ఆంధ్ర నుంచి వచ్చి వెళ్ళిన వాళ్ళు ఏ ఇబ్బంది పడకుండా కూడా వారు ప్రతి ఒక్కరికి ఎలా ఉందని తెలుసుకుంటూ తెలుసుకోవడం జరిగింది. ఈరోజు పద్మశాలీలందరం కూడా ఈరోజు చాలా గొప్ప విషయం, గర్వతగ్గ విషయం ఏంటంటే ఈరోజు వాణిశ్రీ డాక్టరేట్ చదువుకొని పీజీ కూడా చేసి రావటం కూడా చాలా గొప్ప విషయం. ఈ అమ్మాయి ఈరోజు పేద ప్రజలందరికీ కూడా వైద్యం ఉచితంగా అందజేసే విధంగా ముందుకు తీసుకెళ్లాలని వాళ్ళ నాన్నగారు అయినటువంటి సాంబశివరావు కూడా ఒక తెలియపరుస్తున్నాం.
గత ఇరవై మూడో సంవత్సరంలో ఉక్రెయిన్ యుద్ధంలో కూడా జయించుకొచ్చి ఆ రోజు నారా చంద్రబాబు గారి ఆశీస్సులతో మన ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చారు, మన mangalagiri తీసుకొచ్చారు. అలాగే వారికి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రోజున డాక్టరేట్ పొందినందుకు మేమందరూ ఆనందపడుతున్నాం. బీసీ ముద్దు బిడ్డగా ఓట్ల లక్ష్మి వాణిశ్రీ లక్ష్మి గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ముందు ముందు కూడా పేద విద్యార్థులకి పేద వాళ్ళకి వైద్యం సేవలు ఉచితంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.